హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to mana kitchen and lifestyle. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, మంచి మంచి వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి శివరాత్రి రోజు వీడియో అండి. శివరాత్రి రోజు జాగారం ఉండే వాళ్ళకి ఇది కరెక్ట్ ప్లేస్ అండి. సో ఆ ప్లేస్ ఏంటి అని చెప్పడం కోసమని ఈ వీడియో తీశాను నేను. సో ఈ ప్లేస్ వచ్చేసి మెట్టుగుట్ట అండి. ఇది వచ్చేసి కాజీపేట దగ్గర ఉంటుంది. ఇక్కడ స్వయంభూగా వెలిసారండి శ్రీరాముడును శివుడు. సో అందుకే దీనిని శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి ఆలయం అంటారు. చాలా ప్రసిద్ధి చెందిన ఆలయము. సో చాలా ఫేమస్ అండి ఇది వచ్చేసి. శివరాత్రి రోజు అయితే చాలా బాగుంటుంది, కలకలలాడిపోతుంది ఇక్కడ ప్లేస్ వచ్చేసి. నేను కూడా ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది నాకైతే. అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ మెట్లు ఎక్కగలుగుతానో లేదో అని భయపడ్డాను, కానీ నాకైతే ఏమీ అనిపించలేదు. చాలా అనిపి చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఈజీగా అయితే ఎక్కేసాను నేనైతే. సో వెళ్ళేటప్పుడు చాలా భయపడ్డాను, కానీ అక్కడికి వెళ్ళాక అలాంటిది ఏమీ జరగలేదు. చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడికైతే ఇక్కడైతే ఫస్ట్ టైం మేము ఎక్కేసాము. ఎక్కేసాక ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. చూడండి, భక్తులు మాత్రం చాలా మంది వచ్చారు. ఎంతమంది జనాలు అంటే అక్కడ మొత్తం నిండిపోయిందండి ఎక్కడికక్కడ. పైన గుట్ట మీద ఉంటుంది ఈ టెంపుల్, కింద ఊరు పైన గుట్ట మీద ఈ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే శివుని కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం చూడడానికి చాలా మంది ఉంటారు కదా, అందరికీ కనపడదని ఇక్కడైతే ఇవి పెట్టారు, అరేంజ్ చేశారు. సో మేమైతే దర్శనం చేసుకోవడానికి ఇవన్నీ వెళ్ళాము దేవుని దగ్గరికి. ఇప్పుడైతే వెళ్తున్నాము, కానీ దర్శనానికి ఫోర్ లైన్స్ ఉన్నాయండి దర్శనం చేసుకోవడానికి. దర్శనం లైన్లో మేము సెవెన్ థర్టీకి నిల్చుంటే మాకు ట్వెల్వ్ అయిందండి దర్శనం కంప్లీట్ అయ్యేసరికి. కొంతమందికి అయితే ఇంకా చాలా టైం పట్టిద్దండి. మేము టకటక వెళ్ళేసి టకటక దర్శనం చేసుకొని వచ్చాము. అలాగే శ్రీరాముని దర్శనం కూడా చేసుకున్నాము. చేసుకొని బయటకైతే వచ్చాము. సో నేను దర్శనం చేసుకున్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఆ మందిలో నేను వెళ్ళడమే కష్టం అండి. ఇంకా వీడియో ఎలా తీయాలని వీడియో అయితే తీయలేదు. జాగారం ఉన్న వాళ్ళకి ఇదైతే కరెక్ట్ ప్లేస్ అండి. ఆ మందిని చూస్తుంటే అసలు నిద్ర వస్తుందా అండి? అసలు నిద్ర అనేది ఎక్కడికో పోతుందండి, అంత బాగా ఉంటుంది ఇక్కడ. సో మీరు ఎవరైనా జాగారం ఉండాలనుకుంటే కంపల్సరీ నెక్స్ట్ టైం ఇక్కడ ఖచ్చితంగా రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను దేవునికి కొబ్బరికాయ కొడుతున్నాను. అంతే, దీన్ని స్ట్రైట్గానే మనకు శివుడు ఉంటాడండి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ గజస్తంభం ఎదురుగానే మనకు శివుడు అయితే ఉంటాడు. ఇందులో నుంచి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే అంత తొందరగా కనపడదు, కొంచెం వెయిట్ చేయాలి. సో ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి మేమైతే శ్రీరాముని దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. శ్రీరాముని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక ఇక్కడ మనకైతే ఒక కళ్యాణం అయితే జరుగుతుంది. సో ఇది నాకు స్టార్టింగ్ చూడగానే చాలా భయమైంది. ఇది ఏ కళ్యాణం, ఎవరి కళ్యాణం అని నాకు గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే స్టార్టింగ్లో అయితే చాలా భయమైంది. సో ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. బాయ్, చూసేయండి.
దర్శనం అయిందా?